హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పది లక్షల రూపాయల చిట్టి, అది ఫ్రెండ్లీ చిట్టి అయితే కనుక దాని ఫార్మేట్ అనేది ఎలా ఉంటుంది అన్నదైతే చూద్దామండి ఫుల్గా వీడియోలో. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే పది లక్షల రూపాయల చిట్టి, అది ఫ్రెండ్లీ చిట్టి. అది కమిషన్ చిట్టి అయితే వేరేగా ఉంటుంది, ఫ్రెండ్లీ చిట్టి అయితే వేరేగా ఉంటుంది. కమిషన్ చిట్టి అయితే మనం ఏ నెల పాడుకుంటే మళ్ళీ ఆ తర్వాత నెల నుంచి మనం ఎంత అమౌంట్ తీసుకెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అదే ఫ్రెండ్లీ చిట్లో అనుకోండి, మనకు పాటను బట్టి మనం ప్రతి నెల కట్టే అమౌంట్ అన్నది డిసైడ్ అవుతుంది. దాన్ని బట్టి మనకి పాడుకున్నప్పుడు అమౌంట్ కూడా వస్తుంది ఆ పాటను బట్టి. అయితే ఈ ఫ్రెండ్లీ చిట్ మొత్తం ఇరవై మంది సభ్యులు, ఇరవై నెలలు అయితే కనుక ఈ పది లక్షల రూపాయలకి మనకి నెల నెల కట్టుబడి వచ్చేసి నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు అయితే వస్తుంది. అంటే మనము ఒకవేళ ఏదైనా కొద్దిగా పెద్ద గోల్స్ అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు, అలాంటప్పుడు మనం ఇలాంటి పది లక్షల రూపాయల చీటీ వేసుకున్నప్పుడు మనకి చాలా హెల్ప్ అయితే అవుతుంది. లేదు అనుకుంటే కనుక మనం ఒక్కరిమే ఇంత ఎఫర్ట్ చేయలేము అనుకుంటే కనుక మన క్లోజ్ ఫ్రెండో లేకపోతే మన క్లోజ్ రిలేటివ్తోనో ఇలాగ మనం వాళ్ళు వాళ్ళు మనం సగం సగం కట్టుబడి తర్వాత పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ సగం సగం తీసుకునేలాగా ప్లాన్ చేసుకొని అలా కట్టుకున్నా కూడా మనకి కొద్దిగా బెనిఫిటే అవుతుంది. కానీ ఒకటి మాత్రం మనం బాగా ఆలోచించుకోవాలి, మనము వేరే వాళ్ళతోని ఈ మనీ షేర్ చేసుకునే అలాంటి ఇది కాబట్టి మనం ఏంటంటే బాగా క్లోజ్ ఫ్రెండ్స్తో వేసుకున్నప్పుడు కొద్దిగా ఎలాంటి క్లాషెస్ రాకుండా చూసుకొని, ఏంటంటే మనం చిన్నదాని దగ్గర పెద్దదాని దగ్గర పేచీ ఎవరైతే పెట్టుకోరో అలాంటి వాళ్ళ దగ్గర చూసుకొని మనము ఇట్లాగా ప్లాన్ చేసుకున్నా పర్వాలేదు. లేదు అనుకుంటే మనం ఎఫర్ట్ చేసుకోగలము అనుకుంటే మొత్తం ఆ యాభై వేల రూపాయల వరకు మనకి నెలకి వస్తుంది. ఇరవై నెలలు మనం కట్టగలం అనుకుంటే పది లక్షల రూపాయల చిట్టి ఒక్కళ్ళమే వేసుకోవచ్చు ఈ విధంగా. అయితే మనకి పాట అంటే ఏంటి అంటే ఫస్ట్ ఆ నెల నిర్వహించే వ్యక్తి, చీటీలు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వచ్చేసి ఒక అమౌంట్, ఆ చీటి విలువను బట్టి ఒక అమౌంట్ పెట్టేసి వదిలేస్తారు. ఆ అమౌంట్ని మనము ఇరవై మంది సభ్యుల్లో ఒకరు కొద్దిగా ఒక్కొక్కరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతారు. ఏ సభ్యుడి దగ్గర అయితే ఆ అమౌంట్ పెంచుకోవడం ఆగుతుందో ఆ సభ్యుడు ఆ నెల చీటీ పాడుకున్నట్టు అవుతుంది. దాన్నే పాట అంటారు. అయితే ఆ సభ్యుడి దగ్గర పాట ఆగిపోతే ఆ సభ్యుడు పాడుకున్నట్టు అవుతుంది కాబట్టి పాట పోగా మిగతా డబ్బులు అన్నవి అతనికి వస్తాయి. అలాగే ఆ నెల కట్టుబడి అనేది ఈ పాడుకున్న వ్యక్తికి ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది అందరికీ డివైడ్ చేస్తే ఆ నెల కట్టుబడి అన్నది వస్తుంది. అయితే పాట ఫస్ట్ నెల లక్ష ఇరవై వేల రూపాయలకి కనుక పోయినట్టయితే అప్పుడు పది లక్షల్లోంచి లక్ష ఇరవై వేల రూపాయలు తీసేస్తే వచ్చిన అమౌంట్ ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మొత్తం పాడుకున్న వ్యక్తికి వచ్చిన ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలని మొత్తం ఇరవై మంది సభ్యులకి పంచుతారు. అంటే నలభై నాలుగు వేల రూపాయలు ఆ నెల కట్టుబడి అవుతుంది.
రెండో నెల చీటీలు నిర్వహించే వ్యక్తిది కూడా ఒక చీటీ ఉంటుంది కాబట్టి ఇందులోని ఏ చీటీ కూడా ఆ నెల ఆ రెండో నెల ఇంకా పాట ఏమీ పెట్టకుండా మొత్తం పది లక్షల రూపాయలు మొత్తం సమానంగా పంచితే యాభై వేల రూపాయలు ఆ నెల కట్టుబడి అవుతుంది. పది లక్షల రూపాయలు ఆ వ్యక్తి అయితే తీసుకుంటారు. మూడో నెల లక్ష పదిహేను వేల రూపాయలకి కనుక పాట పోయినట్టయితే ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి నలభై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే వస్తుంది. నాలుగో నెల లక్ష పదివేల రూపాయలకి పోయినట్టయితే పాట పాడుకున్న వ్యక్తికి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల వచ్చేసి కట్టుబడి వచ్చేసి నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. తర్వాత ఐదో నెల ప పాట వచ్చేసి తొంభై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి తొమ్మిది లక్షల ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఆరో నెల వచ్చేసి తొంభై వేల రూపాయలకి పాట పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల పదివేల రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఆరు వేల రూపాయలు అయితే పడుతుంది. అట్లా ఈ ఏడు నెల పాట ఎనభై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల పదిహేను వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. అలాగే ఎనిమిదో నెల పాట ఎనభై రెండు వేల రూపాయలకు పోయినట్టయితే తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఐదు వేల తొమ్మిది వందలు. అదే తొమ్మిదో నెల పాట డెబ్బై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే కనుక అప్పుడు పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల పాతిక వేల రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల మనం కట్టవలసింది చీటీ నలభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు. అట్లాగే పదో నెల పాట అరవై ఎనిమిది వేల రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల ముప్పై రెండు వేలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే పదకొండో నెల పాట అరవై రెండు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి నలభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే పన్నెండో నెల పాట యాభై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే పదమూడో నెల పాట యాభై వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. పద్నాలుగో నెల పాట నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే పద్నాలుగో నెల పాట నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఏడు వేల ఆరు వందల పాతిక రూపాయలు అయితే పడుతుంది.
పదిహేనవ నెల పాట నలభై రెండు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే పదహారో నెల పాట ముప్పై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి అయితే తొమ్మిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి నలభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు అయితే పడుతుంది. పదిహేడో నెల పాట పాతిక వేల రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే పద్దెనిమిదో నెల పాట ఇరవై వేల రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతుంది. అలాగే పంతొమ్మిదో నెల పాట పదివేల రూపాయలకు పోయినట్టయితే కనుక తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే లాస్ట్ మంత్ పాట అన్నది ఏది ఉండదు, కానీ ఎంతో కొంత మినిమం అన్నది కట్ చేసి ఆ చీటీ విలువను బట్టి మినిమం కట్ చేసి నిర్వహించే వ్యక్తి మిగతా అమౌంట్ ఆ లాస్ట్గా ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి అయితే ఇస్తారు పది లక్షల రూపాయలు. మనము చీటీ ఏదైనా పాడామనుకోండి, మనకి వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ నెల చీటీ పాడుకున్నప్పుడు వచ్చిన డబ్బులు మనం కట్టవలసిన అమౌంట్ ఏదైతే ఉందో దాంతో కలిపి చూసుకోవాలి. అప్పుడు మనకి పాడుకున్నప్పుడు ఇంత అమౌంట్ వచ్చింది అని చెప్పి అనుకోవాలి. అలాగే మనము ఏదైనా ఇలా ఫ్రెండ్లీ చిట్టి వేసినప్పుడు కంపల్సరీ పాట కన్నదానికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మాత్రమే మనం ఆ నెల కట్టవలసింది తగ్గుతుంది. మనం పాడుకున్నప్పుడు పాట తగ్గాలి అని చెప్పి అనుకోవాలి. అప్పుడు పాట పోగా మనకి అమౌంట్ అన్నది వస్తుంది కాబట్టి. అలాగా ఈ విధంగా మనకి ఏదైనా పెద్ద గోల్స్ ఉన్నప్పుడు కొద్దిగా లంసంగా అమౌంట్ కనిపించాలి అనుకున్నప్పుడు కొద్దిగా ఇలాగా పెద్ద అమౌంట్స్ మనం చిట్టి వేసుకోగలిగితే వేసుకుంటే అది మన గోల్స్ని తొందరగా రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.